Hi hello friends, welcome to our channel R S G Challaworld. ఇక్కడ మా శ్రీవారు చూసారా పిలుస్తున్నారు, ఏంటా పిలుస్తున్నారని చెప్పేసి వెళ్తే ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు అన్బాక్సింగ్ చేద్దామని చెప్పి. అదేంటా అని నేను క్యూరియాసిటీగా చూస్తున్నాను. అదేంటో చివరికి చూస్తే Hollyland wireless mic for me. ఇప్పుడేంటి సడన్గా ఈ మైక్ తీసుకొచ్చావు అని అడిగాను మా శ్రీవారిని అయితే. ఆల్రెడీ ఒక మైక్ ఉంది, బట్ అది అంత క్లారిటీగా లేదు వాయిస్. ఇదైతే నీకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, వాయిస్ కూడా చాలా బాగా వస్తుంది అని చెప్పేసి బుక్ చేశానని అయితే చెప్పారు.
ఇందులో అయితే నాయిస్ క్యాలిక్యులేషన్ ఆప్షన్ ఉంది కాబట్టి వాయిస్ బాగా వినిపిస్తుంది బయటకు వెళ్ళినా కూడా. ఇక్కడ పౌచ్ చూసారా ఎంత క్లాసీ లుక్ ఉందో, మనం బయటకు వెళ్ళినా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. మేమైతే దీన్నే ఎందుకు ప్రిఫర్ చేసామంటే ఇంకో ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఇది కూడా వన్ ఆఫ్ the best అని చెప్పేసి మేము దీనికైతే ప్రిఫర్ చేసాము. పౌచ్ ఓపెన్ చేయగానే
టూ క్యాప్స్ అయితే ఇచ్చారు. ఏంటి ఎలా ఉన్నాయని చెప్పి మా హస్బెండ్ అడిగాను అనమాట. అప్పుడు ఆయన అయితే ఇలా అన్నారు, నువ్వు ఎప్పుడు ఇంట్లోనే రికార్డింగ్ చేసుకుంటావేంటి, బయటికి కూడా వెళ్ళి రికార్డింగ్ చేస్తావు కదా, అప్పుడు మైక్కి లోపల డస్ట్ వెళ్లకుండా ఈ టూ క్యాప్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట.
ఇక్కడైతే బ్లాక్ కలర్లో ఒక బాక్స్ టైప్లో ఉంది కదా, ఇదైతే ఛార్జింగ్ కేస్ అనమాట. ఇందులో మనం దీంతో ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. లోపల ఉంటాయి అన్నమాట మైక్స్. దీనికైతే మనం డైరెక్ట్గా దీన్ని పెట్టేసుకుంటే అవి ఛార్జింగ్ అయితే ఎక్కేస్తాయి.
ఇదైతే చాలా లైట్ వెయిట్తో అయితే ఉంది.
దీంతో పాటు మనకి ఫోర్ కేబుల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒకటైతే కెమెరాకి పెట్టుకోవడానికి, ఒకటైతే ల్యాప్టాప్కి.
అయితే కెమెరా ల్యాప్టాప్ మన దగ్గర లేదు కాబట్టి వీటితో మనకు అవసరం లేదని చెప్పేసి మా శ్రీవారు వాటిని పక్కన పెట్టేశారు. ఈ టూ కేబుల్స్ అయితే ఆండ్రాయిడ్ మొబైల్కి ఐఫోన్కి అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. ఛార్జింగ్ కేస్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ అయితే ఇచ్చారు. ఇంక లాస్ట్లో అయితే మాన్యువల్ అయితే ఉంది. మాన్యువలే కదా పక్కన పడేయని అని చెప్పి మా శ్రీవారికి చెప్తే నాకు పెద్ద క్లాస్ కూడా పీకారు. మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఆ మాన్యువలే బాగా ఇంపార్టెంట్ అని చెప్పేసి మా హస్బెండ్ అయితే చెప్పారనమాట. లాస్ట్లో నేను మాన్యువల్ చదివాను, మనం ఎలా యూజ్ చేయాలి మైక్ అనేసి చెప్పి పాయింట్ టు పాయింట్ చాలా క్లియర్గా అయితే ఉంది.
సో మనకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే మనం ఎప్పుడు మాన్యువల్ పక్కన పడేయకూడదు, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మాన్యువల్ ఫుల్గా చదవాలని అయితే అర్థమైంది కదా.
Let's get in touch అనే కార్డు అయితే ఒకటి ఇచ్చారు. అయితే మనం ఎప్పుడు టచ్లో ఉందని చెప్పేసి అనుకున్నాను అనమాట. మనం ఛార్జింగ్ కేస్ ఓపెన్ చేయగానే అయితే టూ మైక్స్ ఒక రిసీవరు ప్రొవైడ్ చేశారు. ఇదైతే రిసీవర్ అనమాట. ఇద్దరు ఈజీగా ఒకేసారి రికార్డ్ చేసుకోవడానికి మనకి మైక్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇవి ఛార్జింగ్ కేసులో పెట్టగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతాయి. కింద అయితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు.
యూజ్ చేసాక ఎలా వర్క్ చేస్తుందో కూడా చెప్తాను. Please like, share, subscribe to our channel.